తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, రైతన్నలకి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. సోదరులు పెన్నా డెల్టా చైర్మన్ గోపిరెడ్డి సారథ్యంలో ఇటువంటి పనులు ఇంకా ఎన్నో ఎన్నో జరగాలని, పెన్నా డెల్టా చైర్మన్ అయినప్పటికీ కూడా ఇటువంటి సొసైటీకి సంబంధించి ఏదైతే రైతులకి అవసరమో అదంతా ఆయన చేయగలడు అనే నమ్మకంతోనే మీకు ఇంత మంచి పెన్నా డెల్టా చైర్మన్ ఇచ్చాను అని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు రైతులను ఆదుకోవడంలో ఎప్పుడు కూడా ఈ పడుగుపాడు సొసైటీ అందరికన్నా ముందుంది, ఆదర్శంగా నిలిచింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మనకి కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియాగా లక్షా చిల్లర ఎకరాలు పారుదల కలిగిన మన నియోజకవర్గంలో ఎంతో మంది రైతన్నలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అన్ని విషయాల్లో అండగా ఉంటానని చెప్పి మీకు అందరికీ కూడా మరోసారి తెలియజేసుకుంటున్నాను. పోయినసారి మనం ధాన్యం కొనుగోలప్పుడు కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాం. రాబోయే రోజుల్లో అలాంటివి కూడా లేకుండా ముందు జాగ్రత్తల చర్యలతో రైతులకి సకాలంలో పంటలు కొలిసేటట్టు వాళ్ళకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా ఇందాక చెప్పినట్టు సారు, నేను పోయినసారి డ్రైయర్లు చాలా అవసరం మనకని చెప్పి చెప్పడం జరిగింది. కనీసం ఈసారి ధాన్యం కొలిసేటప్పటికైనా కొన్ని డ్రైయర్లు మనం తెప్పించుకోగలిగితే రైతులకి అందరికీ అది ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే మనకి కల్లాలు కూడా చాలా అవసరం అని చెప్పి మన కాన్స్టిట్యున్సీలో రైతులు అందరూ కూడా అడగడం జరిగింది. అది మనం గవర్నమెంట్ లో కూడా దాని గురించి మాట్లాడున్నాము. ఎక్కడెక్కడైతే మనకి అవకాశం ఉండి స్థలాలు ఉన్నాయో అక్కడంతా కూడా త్వరలో ఆ కల్లాలు చేసుకోవడానికి కూడా ఏదో ఒక ప్రాతిపదికలో మనము నిధులు సమకూర్చుకొని కల్లాలు కానీ గోడౌన్ కానీ ఇవన్నీ కూడా నిర్మించుకుంటామని చెప్పి మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. 2010కి పూర్వం రైతులు కేవలం 1,50,00,000 రూపాయలు రుణాలు అందజేసిన సామర్థ్యం ఉన్న పడుగుపాడు సొసైటీ ఈరోజు 30 కోట్ల రుణాలు ఇచ్చే స్థాయికి అభివృద్ధి చెందడంలో కూడా మీకు అందరికీ తెలుసు. మీ సోదరుడు మా సోదరుడు జెట్టి రాజగోపాల్ రెడ్డిదే ముఖ్య పాత్ర అని చెప్పి మీకు అందరికీ కూడా ఇది తెలుసు అనుకుంటాను. అదేవిధంగా కోఆపరేటివ్ ఫర్టిలైజర్స్ షాప్ నిర్వహణ కూడా నాణ్యమైన ఫర్టిలైజర్స్ ప్రభుత్వ ధరలకు విక్రయిస్తూ 24-25 సంవత్సరంలో 1,12,00,000 వ్యాపార లావాదేవీలు నిర్వహించి రైతులకు అండగా నిలిచింది పడుగుపాడు సొసైటీ. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక్కరోజు ఒక రోజు రెండు రోజులు యూరియా రాకపోయినా గోపి అక్క ఫోన్ చేయండి, అక్క ఫోన్ చేయండి అని చెప్పి వచ్చి నా దగ్గర వచ్చి ఫోన్ చేయించుకుంటుంటారు. రైతులకు అందరికీ సకాలంలో యూరియా కానీ అవన్నీ అందించాలని. అలాగే ఇటీవల కోవూరు మండలంలో 8,595 టన్నులకు పైగా ధాన్య సేకరణ చేసి రైతులకు అండగా నిలిచిన పడుగుపాడు సంఘ అధికారులను కూడా నేను అభినందిస్తున్నాను. ఇందాక చెప్పినట్టు 2020లో 21లో స్టార్ట్ చేసి ఈ రోజు 2005లో మనం ఎంపీ గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషమైన విషయం. ఇలాంటివి పొడుగుపాడు సొసైటీని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో ఇంకా మిగతా సొసైటీలు కూడా ఇదే బాటలో నడవాలని, అందుకు రైతులు, అధికారులు, నాయకులు అందరూ సమన్వయపరుచుకొని ఇలాంటి గొప్ప విషయాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతన్నలకు అందరికీ, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఒక మంచి అభివృద్ధి పథకం గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు మేడం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిచే పొడుగుపాడు సహకార సంఘానికి స్థానం నందు పెట్రోల్ పంప్ అవుట్లెట్ HPCL ప్రారంభించినందుకు మేడం గారికి, ఎంపీ గారికి, సంఘ సిబ్బందికి, ఇక్కడ లోకల్ లీడర్స్ అందరికీ ధన్యవాదాలు. ఈ